Farm land survey చేసుకుని మన బౌండరీస్ అన్ని ఫిక్స్ చేసుకున్న తర్వాత మన యొక్క ఫామ్ ల్యాండ్కి, అంటే అది ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ బట్టి మనకున్న బడ్జెట్ని బట్టి మనం దానికి సంబంధించినటువంటి ప్రొటెక్షన్ దానిలో మూడు నాలుగు విధాలుగా మనం ఆ ఫెన్సింగ్స్ అనే పద్ధతిలో, అలాగే వాల్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం ద్వారా, అలాగే ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేసుకోవడం ద్వారా ఈ రకంగా మనం ఆ యొక్క బౌండరీస్ని ప్రాపర్గా సేఫ్ గార్డ్ చేసుకునే దానికి వీలవుతుంది. సో వీటిల్లో ప్రధానంగా మనం సర్వే చేసుకున్న తర్వాత స్టోన్ కడీస్ పొజిషన్లో ఫిక్స్ చేస్తాం, లేదంటే సిమెంట్ పోస్ట్స్ తీసుకొచ్చి ఆ సిమెంట్ పోల్స్ని అలైన్మెంట్లో మనం ఫిక్స్ చేస్తాం. వాటికి బార్బడ్ వైర్ ఫెన్సింగ్ ప్రొవైడ్ చేస్తాం. ఆ బార్బడ్ వైర్ ఫెన్సింగ్ అనేది కూడా మనము సర్టెన్ ఇంటర్వెల్స్లో ప్రొవైడ్ చేసి వాటికి ఆ సిమెంట్ పోల్స్ని కింద గ్రౌండ్ లెవెల్లో ప్రాపర్గా ఫిక్స్ చేసుకుని ఆ అలైన్మెంట్లో మనకు కావాల్సిన విధంగా వాటిని ఏర్పాటు చేసుకుని ప్రొటెక్ట్ చేసుకుంటాం. లేదంటే ఇంకొక పద్ధతి కూడా మనం చైన్ లింక్ ఫెన్సింగ్ అనేటువంటి విధానంలో కూడా ఆ కాంపౌండ్ వాల్కి సంబంధించినటువంటి ప్రొటెక్షన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. అంటే ఈ కాంపౌండ్ వాల్ కట్టటము అనేది అది పూర్తిగా మన యొక్క బడ్జెట్ పైన ఆధారపడి ఉంటుంది. సో మనం ల్యాండ్ని కనుక ప్రాపర్గా సేఫ్ గార్డ్ చేసుకోవాలి, ట్రెస్ పాసింగ్ అది జరగకూడదు. అలాగే ఇప్పుడు ఈ బార్బడ్ వైర్ ఫెన్సింగ్ కానీ చైన్ లింక్ ఫెన్సింగ్ కానీ ఇలాంటివి మనం స్టోన్ కడీల ద్వారా లేదా సిమెంట్ పోల్స్ ద్వారా ఫిక్స్ చేసుకున్నట్లయితే ఏదైనా సరే అవి over a period of time proper fixing మెథడ్స్లో మనం వాటిని పెట్టం కనుక అటు ఇటు బెండ్ అయిపోవటం, అలైన్మెంట్స్ అనేవి అవుట్ అయిపోవటం, పక్కకి పడిపోవటం జరుగుతూ ఉంటుంది. సో క్యాటిల్స్ అవి తిరుగుతూ ఉంటాయి కనుక అవి వాటికి తగిలినప్పుడు పడిపోవటం జరుగుతుంది. ఈ వర్షాకాలంలో based on soil conditions, particularly black cotton soil కనుక అయినట్లయితే ఆ పోల్స్ కూడా పక్కకు పడిపోయే అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా ఇంకొక మెథడ్ మనం ప్రీకాస్ట్ RCC కాంపౌండ్ వాల్ అనేది ప్రొవైడ్ చేసుకోవడం అనేది ప్రస్తుతం చాలా ఎక్కువగా యూస్ చేస్తున్నారు. సో ఆ ప్రాసెస్లో కూడా మనం దాన్ని నిర్వహించుకునే వీలు ఉంటుంది. సో ఇక్కడ ఇంకొక పద్ధతి, మనము ఒకవేళ మనం తీసుకున్న కాంపౌండ్ వాల్ కనుక ఫామ్ ల్యాండ్ కనుక ప్రాపర్ కాంపౌండ్ వాల్ నిర్మించుకుని దానికి తగిన విధంగా మనం ఆ సాయిల్ కండిషన్స్కి సూటబుల్ ఫౌండేషన్ సెలెక్ట్ చేసుకుని మనం గనక పక్కాగా కాంపౌండ్ వాల్ కనుక నిర్మించుకున్నట్లయితే మనకు బడ్జెట్ ఎక్కువ అవుతుంది, కానీ అది ఒక పర్మనెంట్ నేచర్ తోటి మనం నిర్మించుకునే అవకాశం ఉంటుంది.